ప్రజెంట్ హీరోలే కాదు, హీరోయిన్లు కూడా వెయ్యి కోట్ల క్లబ్లో చేరేందుకు కష్టపడుతున్నారు. ఇప్పటికే కొంతమంది హీరోయిన్స్ ఈ లిస్ట్ లో సత్తా చాటారు. కానీ ఈ ఇయర్ మరికొంతమంది ఈ క్లబ్లోకి ఎంట్రీ ఇస్తామని గట్టిగా నమ్ముతున్నారు. అందుకే ఎవరా హీరోయిన్స్ అనుకుంటున్నారా? అయితే వాచ్ this story.
Already వెయ్యి కోట్ల క్లబ్లో దీపికా పడుకోన్, నయనతార, అనుష్క, ఆలియా భట్ లాంటి హీరోయిన్స్ ఉన్నారు. ఇప్పుడు ఈ నెంబర్స్ ని మరికొంతమంది బ్యూటీస్ టార్గెట్ చేస్తున్నారు. అప్కమింగ్ సినిమాల లిస్ట్లో వెయ్యి కోట్ల సత్తా ఉన్న సినిమాలతో ప్రూవ్ చేసుకునేందుకు రెడీ అవుతున్నారు. ఈ లిస్ట్లో అందరికంటే ముందున్న బ్యూటీ జాన్వీ కపూర్. ఇప్పటి వరకు కెరీర్లో ఒక్క కమర్షియల్ బ్లాక్ బస్టర్ కూడా లేని జాన్వీ దేవర సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న ఈ mass action cinema pan India range లో రిలీజ్ అవుతోంది. అందుకే వెయ్యి కోట్ల మార్క్ ని టచ్ చేసే ఛాన్స్ ఉందని గట్టిగా నమ్ముతున్నారు జాన్వీ. పుష్ప సినిమాతో వెయ్యి కోట్ల మార్క్ ని జస్ట్ మిస్ అయిన రష్మిక కూడా ఈసారి ఆ నెంబర్ ని టచ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్న పుష్ప టూతో వెయ్యి కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టేందుకు రెడీ అవుతున్నారు. ప్రస్తుతానికి ఆ రేంజ్ అంచనా లేకపోయినా కంటెంట్ కనెక్ట్ అయితే గేమ్ చేంజర్ కూడా వెయ్యి కోట్ల మార్క్ ని టచ్ చేసే ఛాన్స్ ఉంది. రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన ఈ మూవీలో కియారా అద్వానీ హీరోయిన్. ఈ మూవీతో ఆమె కూడా వెయ్యి కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇవ్వాలని ఆశపడుతున్నారు. వీళ్ళందరికంటే ముందే శ్రద్ధా కపూర్ వెయ్యి కోట్ల మార్క్ టచ్ చేసే ఛాన్స్ ఉందంటున్నారు బాలీవుడ్ జనాలు. రీసెంట్ గా ఆడియన్స్ ముందుకొచ్చిన స్త్రీ టూ పది రోజుల్లోనే ఐదు వందల కోట్ల మార్క్ క్రాస్ చేసింది. ఇప్పటికీ మంచి వసూళ్లు సాధిస్తుండటంతో ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉందంటున్నారు ట్రేడ్ అనలిస్టులు.